Manchu Lakshmi గారికి గవర్నమెంట్ ప్రాథమిక పాఠశాల పోచంపల్లి తరఫున సాదర స్వాగతం. మా పిల్లలు అందరు మీకోసం ఎదురు చూస్తున్నారు మేడం. దయచేసి ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు మీకు కుర్చీలో ఆసనం కావాల్సిందిగా కోరుతున్నాను.
Sir, రండి sir. No touch, no. Both of us together, come on now. Sir, దగ్గరికి రండి, దగ్గరికి రండి, ఇంకా దగ్గరికి రండి, ఇంకా దగ్గరికి రండి.
అందరూ దయచేసి డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి.
Yay!
ఎవరు ఏం చెప్పాడు
So she didn't mind.
చూస్తే మీ దగ్గర
The little girl ran to her mother and asked, "Mommy, can we go outside to play with the snow?"
teach for change ద్వారా మన ప్రాథమిక పాఠశాల పోచంపల్లి ఉపాధ్యాయులు ఒక Smart class జరుగుతుంది.
"Of course. Just don't forget to wear your jacket and mufflers," Mom said. Vinny nodded and prepared Bonnie for the snow.
Manchu Lakshmi గారు మరియు మన యొక్క ప్రియతమ జిల్లా ప్రధానాధికారి Saraswati గారు, ప్రభుత్వ దేశాయ్ గారు, మన ప్రియతమ జిల్లా విద్యాధికారి గారు మరి మన నిర్దేశకులు అన్ని
Once the puppy had his mufflers and coat on, he started jumping with excitement. Soon, Vinny was also ready. They both ran outside to the garden and
We got uh, another fifty schools in Yadadri.
అందరూ కూడా మౌనం చేయండి, మనం గౌరవిద్దాం.
Going to do that this year.
వచ్చిన ప్రోగ్రాన్ని
Yeah, I found somebody, it's so funny,
The mixing
చేస్తే బహుమతి.
ఇలాగే హైకోర్టు అందరికీ నమస్కారం.
James.
ఈ రోజు నేను కరీంనగర్కు వచ్చి టీచ్ ఫర్ చేంజ్ ద్వారా ఇరవై గవర్నమెంట్ స్కూల్స్ లో స్మార్ట్ క్లాస్ రూమ్స్ పెట్టడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మేము ఇప్పటికే ఐదు వందల స్కూల్స్ లో ఉన్నాం స్మార్ట్ క్లాస్ రూమ్ ద్వారా. More than thirty six thousand students direct గా గవర్నమెంట్ స్కూల్లో మేమున్న స్టేట్స్ లో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, చెన్నై, తమిళనాడులో నుంచి మేము ఇన్ని స్కూల్స్ లో ఉన్నాం. మా ఉద్దేశం ఏంటంటే ఒక ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏ తేడా ఉండకూడదు అని, క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది అందరికీ దక్కాలని. India is the youngest country today in the world. Youngest country అంటే యంగెస్ట్ పాపులేషన్. మనం కానీ మన కాన్సన్ట్రేషన్ మన పిల్లల మీద పెట్టకపోతే మన ఫ్యూచర్ అనేది చాలా డేంజర్లో పడిపోతుంది. అండ్ మన major amount of students government schools లో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎక్కడా నెగ్లెక్ట్ చేయకుండా వాళ్ళు కూడా మన బిడ్డలే అనుకుంటూ మనం గవర్నమెంట్ కి సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్ళడమే టీచ్ ఫర్ చేంజ్ ఒక ధ్యేయం. సో ఈ రోజు మేము ఇక్కడ హండ్రెడ్ అండ్ సిక్స్టీ స్టూడెంట్స్ ఉన్నారు. Primary school education third, fourth and fifth grades లోనే కాకుండా మాకున్న flagship programs, voluntary based programs అని చాలా ప్రోగ్రామ్స్ జరుగుతాయి టీచ్ ఫర్ చేంజ్ ద్వారా. సో ఈ రోజు మేము స్మార్ట్ క్లాస్ రూమ్ ఇక్కడ ఓపెన్ చేసాం. ఇరవై స్కూల్స్ కరీంనగర్లో, యాదాద్రిలో పోయిన సంవత్సరం యాభై స్కూళ్ళు ఓపెన్ చేసాము. ఈ సంవత్సరం ఇంకో యాభై స్కూళ్ళు తీసుకున్నాము. ఇలా వేరే వేరే డిస్ట్రిక్ట్స్, బలహీనంగా ఉన్న డిస్ట్రిక్ట్స్కి వెళ్ళి, అంగన్వాడీ డిస్ట్రిక్ట్స్కి వెళ్ళి, ట్రైబల్ డిస్ట్రిక్ట్స్కి వెళ్ళి మేము హెల్ప్ చేయాలనేది మా ఉద్దేశం. ఎందుకంటే ఎట్లా అట్లా ఒక సిటీకి అనేది ఎవరో ఒకరు మంచి చేయడానికి ముందుకు వస్తారు. కానీ ఇలాగా దూరంగా మన సిటీస్కి దూరంగా ఉన్నప్పుడు అంతే కాన్సన్ట్రేషన్ ఉండదు అని నేను రియలైజ్ అయ్యాను. సో మన పిల్లలందరూ అందరినీ కూడా మేము ఉన్నాము, టీచ్ ఫర్ చేంజ్ ఉంది, మీరు కూడా ఇంపార్టెంట్ అని తెలియజేయడానికి నేను కూడా స్మార్ట్ క్లాస్ రూమ్స్ ఓపెన్ అయిపోయిన తర్వాత వచ్చి ఇలాగా మీ అందరితో మాట్లాడడం జరుగుతుంది. నాకు మీ సపోర్ట్ కావాలి. ఎందుకంటే ప్రెస్ అనేది మీరు బయటికి చెప్తేనే ఈ ఊరు నుంచి ఈ ఈ ఊరు నుంచి చదువుకున్న వాళ్ళు, బయటికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఈ ఊరికి ఏదో ఒకటి చెయ్యాలనే ఒక ఒక ఆశ రావాలనేది మా కోరిక. మేము కొంతవరకు చేయగలుగుతాము, తర్వాత మనం అందరం కలిసికట్టుగా చేస్తేనే ఒక చేంజ్, ఒక డిఫరెన్స్ అనేది మనం క్లారిటీగా చూడగలుగుతాం. సో కరీంనగర్ నుంచి వెళ్ళిపోయి యుఎస్లో, యూకేలో, కెనడాలో, వరల్డ్లో ఎక్కడున్నా come back, take care of one government school so your uh, town, your city can get better to give back to the world at large.